హనోక్ గారు తెలుసండి, 65 సంవత్సరాలు దేవుడంటే ఎవరో తెలియక బ్రతికాడంటండి. 300 సంవత్సరాలు యేసయ్యతో నడుస్తా బ్రతికాడంట. 365 సంవత్సరాలు అతని యొక్క కాల పీరియడ్ అయితే, అతడు బ్రతకవలసిన దినాలైతే, అతనికి అపాయింట్ చేసిన దినాలైతే 300 సంవత్సరాలు యేసయ్యతో నడిచాడు. కేవలం 65 సంవత్సరాలే యేసయ్య ఎవరో తెలియక బతికాడు. మన జీవితాల్లో లెక్క తీస్తే మన పత్రం అలా వస్తుందా? దేవుని కొరకు ఎంతకాలం బతికావమ్మా నువ్వు? దేవుని కొరకు ఎంతకాలం జీవించగలిగావు? ఎంతకాలం బతకగలిగావు? దేవుడు చెప్పగలడా ఈమె లోకములో కంటే నాలో ఎక్కువగా ఉంది అని దేవుడు చెప్పగలడా? నీ గురించి సాక్ష్యం ఇవ్వగలడా? నీ సేవకుడు సాక్ష్యం ఇవ్వగలడా? లెక్కేసుకోవాలి. ఎంతకాలం దేవుని కొరకు బ్రతికాను, ఎంతకాలం లోకంలో బ్రతికాను, ఎంతకాలం దేవుని కొరకు రోషంగా బతకగలుగుతున్నాను, ఎన్ని రోజులు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటా బతికావు, నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటా బతికావు, నీ ఆలోచనలు నెరవేర్చుకుంటా బతికావు. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు యేసయ్య కొరకు నమ్మకంగా బతికావు? త్రాసులో వేస్తే తేలిపోతాం, ప్రభు వస్తే విడిచిపెట్టబడతాం. లోకంలో బతికింది ఎక్కువగా కనపడి దేవుళ్ళు బతికింది తక్కువగా కనపడితే హేళన చేయబడతాం, ఉమ్ము వేయబడతాం, త్రోసి వేయబడతాం. ఆలోచిస్తున్నావా? ఇది కడవరి కాలం, కడవరి దినాలు.